ఏం చేస్తున్నా? ఆగు, వస్తున్నా, ఆగు ఆగు ఆగు. దీని అమ్మ గడ్డి మేయనీక కూడా రాదు. కాళ్ళకు చుట్టుకున్నావా? ఎట్లా చుట్టుకొని పడేసినావు? ఓరి నాయనో, అయ్యో ఇదంతా ఎట్లా వస్తుంది ఇప్పుడు? ఏ అమ్మ, ఈ వైరేడ దొరికింది తల్లి. ఓ నాయనో, ఇదంతా ఎట్లా వస్తుంది ఇప్పుడు? ఈ పనికి మళ్ళీ దొంగ ముఖంది, గడ్డి మేయనీక రాలేదు దీనికి. తండ్లాడుతుంది ఇది, ఎట్లా వస్తుందిరో దేవుడా. ఆగు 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 ఆగు, హే ఆగా ఆగు ఆగు, తీస్తాగు తీస్తాగే నీ అమ్మ, తీస్తాగు. అరే ఆగే తల్లి, ఏయ్ ఇప్పేదాకా ఆగుతలేమే బద్మాష్ దానా, ఇప్పుతున్నాయి ఆగు రాదు. ఓరి నాయనో, ఈ కాలుకి చుట్టుకొని పడిపోయింది. ఇది ఎట్లా వెళ్తుందా అని చూస్తున్నా. ఈ వైర్ ఎక్కడ దొరికింది నీకు? మంచిగా మెయ్యి అంటే సో వైర్ అయితే అయిపోయింది, కానీ ఈ తాడు ఎట్లా వెళ్తుందా ఏమో. ఈ తాడు వెళ్ళేదాకా ఉంటుందా ఇది? అమ్మా ఇక మెయ్యి దొంగ వందన, గడ్డి మెయ్యి అంటే తాడు చుట్టుకొని పడిపోయింది అలా. ఓ my God, ఇక మెయ్యి ఇంక మెయ్యి.
జర సేపట్ల దండలాడింది బిడ్డ.
హాయ్ ఫ్రెండ్స్, ఇగో గడ్డి మేపనీకే ఇడిచిన, గడ్డి మేస్తుందని ఇక అన్నం తినొద్దామని పోయినా. వచ్చే వరకే ఈ స్టార్ వైర్ అంతా చుట్టుకొని కింద పడి తన్లాడుతుంది. ఏం చేయాలి, ఎవరు బాయ్స్ని పిలిచినా సు ఎవ్వరు మొగోళ్ళు లేరు.
దమ్ దమ్ అయిపోయింది.
ఇంక ఎట్లనో కష్టపడి తీసిన.
దా ఇక దా
ఆవుకు తీయాలంటే భయం అవుతుంది, ఎక్కడ దంతదా ఎక్కడ ఓడుస్తుందా అని.
దా
ఎట్లనో తీసేసిన.
ఇదా.
ఇంకా చూడండి ఫ్రెండ్స్, ఎంత పరిశాన్ చేసింది జరసేపట్ల, దమ్ దమ్ అయిపోయింది అది.
ఈడ మేయని ఈకే పెద్ద మేషదాని లేక
ఓకే ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, చూడండి ఫ్రెండ్స్.
ఒక్కొక్క పూసం వేస్తుంది. గడ్డి కూడా మేయనికే చేత కాదు.
గడ్డి మేస్తుందేమని ఇడిస్తే ఇంత పని చేసింది.